Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ మనం ఏంటి కథ కథ చెప్పుకుందాం. నేను మోటివేషన్ కథలే కదా, ఇవాళ మోటివేషన్ ఏంటంటే చెడ్డ సావాసం. అందరికీ తెలిసిందే కదా, చెడ్డ సావాసం మంచిది కాదు. మన పిల్లలతో ఎవరన్నా వెళ్ళి ఇంకో మంచి పిల్లలతో ఆడకపోతే వాడికి వాడితో ఆడుకో, చెడ్డ సావాసం చేయకు, ఇలా చిన్నప్పటి నుంచి మన పిల్లలకి మనం చెప్తున్న సంగతే కదా ఇది. అయితే ఆ చెడ్డ సావాసం ఏమిటి, అదేంటంటే కో కోతి తోడేలు మధ్య జరిగిన కథ ఇది. ఆ కథ ఏంటి, ఎవరు చెడ్డ సావాసం ఎవరు మంచివాళ్ళు అది తెలుసుకోవాలంటే మనం ఏం చేయాలి, స్కిప్ చేయకుండా కథ అంతా వినాలి. మీరు వింటే మీకు అర్థమైపోతుంది చెడ్డ సావాసం ఏమిటి, అందులో ఎవరు ఎవరు చెడ్డవాళ్ళు ఎవరు మంచివాళ్ళు అనేది చక్కగా అర్థమవుతుంది. ఓకేనా? స్కిప్ చేయకుండా వినండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే కథలోకి వెళ్దాం. అనగా ఒక అడవి ఉంది. అడవిలోనేమో కోతి తోడేలు రెండు ఉండేవి. అంటే చాలా జంతువులు ఉన్నాయి లేండి, కోతి తోడేలు కదా, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. అంటే ఇద్దరు ఇద్దరు బాగుంటుంటారు, మాట్లాడుకుంటుంటారు. తోడేలుకి ఉంది అక్కడ ఇక్కడ పరి వెళ్ళి జ జంతువులు వేటాడి చంపి తినడం కదా తోడేలు. కోతే ఉంది, అక్కడ ఉన్న ఫలాలు ఇక్కడ ఉన్న ఫలాలు ఏవో చెట్టుకు తినేసేది, దాని బతికేదో అది బతికి దాని దాని ఇంట్లో అది ఉండేది, దీని ఇంట్లో ఇది ఉంది. తోడేలు ఇలా కొన్ని రోజులు అయ్యేసరికి దానికి ఎక్కడా ఆహారం దొరకలేదు పాపం. ఈ రెండు రోజులు అయిపోయింది, ఆకలేసిస్తుంది, ఆహారం దొరకట్లేదు. ఆహారం అంటే ఏ జంతువులు దొరకట్లేదు తిందామంటే. ఎలాగా ఎలాగా అని ఎలాగ పాపం ఆహారం ఆకలికి తట్టుకోవడం కష్టం కదా ఎవరైనాను, జ జంతువైన జీవే కదా పాపం, అదేను తట్టుకోలేకపోయింది పాపం, ఎంత చేసినా తట్టుకోలేకపోయింది. ఇంకా వెతికింది వెతికింది వెతికింది, ఓ రోజు తిరిగి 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 ఓ గ్రామంలోకి వెళ్ళింది. అక్కడ ఏంటంటే ఓ గ్రా పల్లెటూరులో ఏముంది, మేకలు ఆవులు ఇవన్నీ కాచుకుని ఉంటారు కదా. ఒక అతని ఇంటి ముందు మేకలు బోల్డ్ అని మేకలు ఉన్నాయి, కుప్పలు కుప్పలు అందా. అంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఒక ఇదిలా చేసుకుని అందులో మేకల్ని పెడతారు. ఆ మేకలు ఉన్నాయి. అబ్బా భలే ఉంది, అందరూ పడుకున్నారని మెల్లిగా వెళ్ళి చిన్న చిన్న మేక పిల్లలు ఏరుకొని తోడేలు పట్టుకొచ్చేసి చక్కగా తినేసి హ్యాపీగా ఉండేది. ఇది రోజు ఇలాగే చేస్తుంది. కోతి చూసింది, ఇది రోజు ఎక్కడికి వెళ్తుంది ఇంత రాత్రి, ఏడు చేస్తుంది అని గమనించసాగింది. అయితే ఓ రోజు అంటే, తోడేలు బావా తోడేలు, రోజు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటేను, ఏ నేను చూసావా నేను ఎంత హీరోనో చూ, అక్కడికి వెళ్ళి ఆ గ్రా పక్క గ్రామంలోకి వెళ్ళాను, నాకు ఆహారం ఇక్కడ జంతువులు దొరకట్లేదు ఏవీను, అందుకు పక్క గ్రామంలోకి వెళ్ళాను, చక్కగా రోజుకో మేకను తెచ్చుకొని తింటున్నానని డామ్ డూమ్ అని దాని గొప్పలన్నీ చెప్పిస్తుంది దీనికి. కోతి ఆశ్చర్యపోతుంది, ఇది పక్క గ్రామంలోకి వెళ్ళి మేకలు తెస్తే ఆ మిగిలిన మనుషులు ఎలా ఊరుకున్నారు ఏంటి అని కోతి ఆశ్చర్యపోతుంటుంది. ఆహా కాలు చూడు నేను ఎలా తెచ్చుకుంటున్నానో ఎలా చేస్తున్నానో అని అన్నీ అడుగుతూ ఉంటుందన్నమాట.
ఈ కోతికి ఇంకా కుతూహలం పెరిగిపోయింది. ఎలా తెస్తున్నావు తోడేలు బావా, ఎలా తెస్తున్నావు తోడేలు బావా అంటేను ఇంకా అది గొప్పలు చెప్పడం మొదలెట్టింది. చూసావా, మేకలు యజమానులకు తెలియకుండా నేను మేకలు తెచ్చుకొని తింటున్నాను, కడుపు నిండా నా ఫుల్గా ఆహారం వచ్చేస్తుంది అంటుంది. అయితే తోడేలు నన్ను అడుగుతుంది కోతి బావ, కోతి బావ, తోడేలు బావా, తోడేలు బావా, నువ్వు రేపు రాత్రి వెళ్ళినప్పుడు, ఇవాళ రాత్రి కానీ రేపు కానీ వెళ్ళినప్పుడు నన్ను పిలవ్వా, నేను కూడా చూస్తాను అంటుంది. తోడేలు అంటే అలా నువ్వు రాకూడదు, నువ్వు రాకూడదు అంటుంది. ఎందుకు రాకూడదు తోడేలు బావా, నేను మరి నువ్వు నువ్వు తినవు కదా మాంసాహారం, నువ్వు చెయ్యి తినవు కదా అంటే చూడ్డానికి వస్తానంటున్నాను, అంతేగాని నేనేం తింటాననట్లే కదా, నువ్వు తెచ్చుకున్న వేటలో నేను నాకు షేర్ అడగట్లేదు కదా, వాటా ఏమన్నా అడగట్లేదు కదా, చూస్తాను నీ తెలివితేటలు ఎంత ఉన్నాయో అంటది. లేదు లేదు నువ్వు రావద్దు, నువ్వు రావద్దు అంటుంది. లేదు నేను వస్తాను నీతో, నన్ను ప్లీజ్ తీసుకెళ్ళు, నాకు చూడాలనుంది, ఇలాగ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఏం చేస్తున్నావో చూడాలనుంది అంటుంది. సరే అయితే ఓ రోజు తీసుకెళ్తాలే నిన్ను ఇది అంటుంది. సరే అని ఇద్దరు అనుకుంటారు, ఊరుకుంటారు. హలో ఫ్రెండ్స్, కథ ఎలా ఉంది? చెడ్డ సావాసం కథ సగం విన్నారు కదా, మిగిలింది వినండి. చెడ్డ సావాసం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి ఏమిటి అన్నది కూడా తెలుస్తుంది. విని ఈ కథలోని ఇప్పుడు పొడుపు కథ కదా, పొడుపు కథ ఏంటంటే తనను తానే మింగి మాయమైపోతుంది. ఏమిటో అది మీకు ఎవరికైనా తెలిస్తే జవాబు పెట్టండి. చూసిన వాళ్ళందరూ కూడా జవాబులు పెట్టి గిఫ్ట్లు కట్టండి. ఇద్దరే పెట్టి ఇద్దరే గిఫ్ట్లు తీసేసుకుంటున్నారు, కొత్త వాళ్ళందరూ కూడా పెట్టండి. ఇవాళ నుంచి జవాబులు పెట్టి, అంటే ముందు అయినవన్నీ కూడా చూసి పెట్టేయండి. ఈ వీక్ అంతా కూడా టైం ఇస్తున్నాను పాతవన్నీ కూడా పెట్టడానికి. మన ఫస్ట్ నుంచి పెడుతున్నాను పొడుపు కథకి. నేను ఈ పొడుపు కథకి జవాబులు పెట్టిన వాళ్ళందరూ కూడా గిఫ్ట్లు తీసుకుంటారు కానీ, ఓకేనా? పదండి అయితే మిగిలిన కథ కూడా స్కిప్ చేయకుండా వింటే సవాస దోషంలో ఎన్ని నష్టాలు ఉన్నాయో మీకు తెలుస్తుంది. వినాలి కదా, కథ వింటే అర్థమవుతుంది. ఓకే పదండి అయితే మిగిలిన కథ చూడండి, వినండి. ఒక రెండు రోజులు వేస్తున్నాను ఈ తోడేలంది మే కోతితోటి, కోతి కోతి నేను ఇవాళ వెళ్తున్నాను రా, ఇవాళ రాత్రి నేను తీసుకెళ్తాను అంటుంది. కోతి మురిసిపోయింది, అబ్బా తోడేలు నన్ను తీసుకెళ్తుంది, ఆహా ఓహో భుజాలు ఎగరేసుకుని. కోతి ఆనందం చే తెలిసిందే కదా కోతికి ఎంత ఆనందమో. ఈ చెట్లు ఆ చెట్లు ఆ కొమ్మలు ఈ కొమ్మలు ఎగిరిపోయి గెంతుకుంటుంటే అసలు మర్చిపోతుంది. ఇవాళ నన్ను తోడేలు బావ తీసుకెళ్తుంది, ఎంత ఖుషి అయిపోతూ ఉంటుంది అనమాట. అబ్బా తోడేలు బావ నన్ను తీసుకెళ్తుంది, ఎలా ఎలా చంపుతుందో, ఎలా యజమానికి తెలియకుండా ఎలా తీస్తుందో అని వీళ్ళు ఇలాగ అనుకుంటూ ఉంటారు. అక్కడ ఏమైంది, గ్రామంలోని రోజు మేకలు మాయమైపోతున్నాయి, ఎలా మాయమైపోతున్నాయని ఆ ఊర్లో కుర్రాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇవే మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలా మాయమైపోతున్నాయి, ఎలా మాయమైపోతున్నాయి అందరూ అడుగుతారు, మీరు మీ ఇంట్లో ఉన్నదా, మీ ఇంట్లో ఉందా, ఎలా మాయమవుతుందో ఒకళ్ళనొకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. దాంతో ఈ వాళ్ళు అన్నారు మా ఇంట్లో లేదు, మాకు తెలియదు, మాకు తెలియదు అని ఒకళ్ళు. అదే ఒక ప్లాన్ వేస్తారు అందరూ ఊర్లో వాళ్ళందరూ కలిసి. కుర్రాళ్ళు అంటే కొంచెం వయసులో ఉన్న పిల్లలందరినీ చెప్తారు, మేమందరం మామూలుగా పెద్దవాళ్ళం కదా పడుకుంటాం, మీరు కుర్రాళ్ళు కదా రోజు కాపలా కయ్యండి, మీరేంటంటే వచ్చే ఎవరు వస్తున్నారో లేకపోతే మనుషులు వస్తున్నారా జంతువులు వస్తున్నారో మనకి తెలియదు కదా. మీరేంటంటే అవతల వాళ్ళకి కనిపించకుండా చీకట్లో ఉండి కాపలాగాయండి, ఎవరు వస్తారో చూద్దాము అంటారు. అంటే సరే అంటారు. కుర్రాళ్ళు అలా చూస్తుంటారు. రెండు రోజుల ముందు మధ్యలో రాలేదు తోడేలు, ఎందుకంటే దానికి తీసుకెళ్ళిన ఆహారం సరిపోయింది, రాలేదు. మూడో రోజు కోతిని తీసుకొని వస్తానండి. ఈలోపు పాపం వీళ్ళు రెండు రోజులు ఉండి ఉండి అలసిపోయారు. అయ్యో ఇవాళ రాలేదు, మనకి మేకలు బాగానే ఉన్నాయి, వాడికి తెలిసిపోయిందా, అయ్యో ఎలాగ వాడికి వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది, ఎవరు వస్తున్నారో వాళ్ళకి తెలిసిందా, జంతువుకు తెలిసిందా మనం ఇక్కడ ఉన్నామని, ఇంకా ఇంకా రహస్యంగా దాక్కుందాము ఇలా అనుకుంటూ ఉంటారు వాళ్ళు. ఇలా అనుకుంటూ అలాగే వాళ్ళు ఎలాగైనా సరే పట్టుకోవాలి, మరి మేకలు పోతే చాలా నష్టం కదా వాళ్ళకి పాపం. వాటి మీద బతి ఆధారపడి బతికే వాళ్ళ ఆ మేక పాలు పిండుకొనో మేకలను కాచుకునే బలికిచ్చుకుని ఏవో రకరకాలు చేస్తారు కదా. మేకలు వాళ్ళ జీవితం అంతా దాని మీదే గడుస్తుంది. అందుకని వాళ్ళు ఇంక ఎలాగైనా ఎన్ని రోజులైనా కాపలా కాద్దామని ఆవిడ ఇంకా ఆవిడ కూడా కాపలా కాశారు ఫ్రెండ్స్. కాసేరు కొంతసేపు ఉండేసరినేమో అలా కనివీళ్ళు కనిపించకుండా మూలకి ఎక్కడో దాక్కున్నారు. తోడేలు కోతి వచ్చేసాయి. మొత్తానికైతే వచ్చే తోడేలు కోతేను వచ్చేసి తోడేలేమని మేకను పట్టుకోబోయింది. వెంటనే ఊర్లో నా కుర్రాళ్ళందరూ చూశారు కదా, పెద్ద పెద్ద కర్రలు పట్టుకుని ఆల్రెడీ ఉన్నారు. ఆ కర్రతో తోడేలు టపా టపా దాన్ని విపరీతంగా తల మీద వీపు మీద అన్నీ కొట్టేస్తున్నారు. కోటి తోడేలు వద్దు వద్దు నన్ను కొట్టకండి, నా తప్పయింది నా తప్పయింది అనేసి పక్కన కోతుంది. పాపం గొప్ప ఖుషీగా వచ్చింది కదా కోతి గెంతుకుంటూ గెంతుకుంటూను. ఆ పక్కన కోతిని కూడా కొట్టేశారు వీళ్ళు. నన్నెందుకు కొడతారు, నేనేమి తిన్నదాన్నితో, నేను మాంసాహారాన్ని కాదు కదా, నేను తిన్న కదా, నన్నెందుకు కొడుతున్నారు, అది తింటోంది దాన్ని అంటేను, దాంతో నువ్వు వచ్చావు కదా అంటే నా వచ్చాను, సా మామూలుగా ఫ్రెండ్షిప్ ఉంది, నేను చూడడానికి వచ్చాను. చెడ్డవాళ్ళతో సావాసం ఏంటి నీకు, దాంతో నువ్వు రావడం ఏంటి, దాంతో వచ్చినా నీకు పనిష్మెంటే అన్నారు. దాన్ని కొడుతున్నారు. అంటే నేను నేను ఏమీ తిన్ను చెయ్యను, చూడ్డానికి వచ్చాను, మా తోడేలు బావ ఏం చేస్తున్నాడు అని అంటే, వాళ్ళు తిరిగి తోడేలు కొట్టేటప్పుడు మెల్లిగా కోతి ఏం చేసింది, జంప్ అయిపోయింది. స్పీడ్గా వెళ్ళిపోతుంది కదా, వెళ్ళిపోయి చెట్లు ఎక్కేసి అలా గెంతుకుంటూ గెంతుకుంటూ అది వెళ్ళిపోతాను. అయ్యి బాబాయ్ రక్షించారు, చచ్చిపోయిందో నీ తోడేలతో వచ్చినందుకు నేను నయమేను, నన్ను చితగ్గొట్టి కొంచెం కొట్టేసారా, నేను ఏదో బతిమాలుకున్నాను, ఇంతట్లో వాళ్ళు అటు తిరిగారు, లేదంటే ఇటే ఉండి ఉంటే నాకు గనక నాకు ఇంకా దెబ్బలు పడిపోను, ఎలాగరా నాయన, చాలా అదృష్టవంతురాలు నేను అనేసుకున్నది ఆ కోతి. ఈ తోడేళ్ళేమో చితగొడుతున్నారు వీళ్ళు. పాపం తోడని చితకొట్టి ఇంకా కో తోడని చితకొట్టి కొట్టి పడిపోయింది, ఇంకా లేవలేని స్టేజ్లో ఉంది. ఇంతట్లో వాడు కోతిని వెతికారు. కోతి అనుకుంది, అమ్మ నాయన తప్పు చేయడం కాదు, తప్పులు చేసేవాడు పక్కన కూడా మనం ఉండకూడదు, ఇగో ఇలాగే అనవసరంగాను నేను ఇరుక్కున్నాను, నయమే గబుక్కని పారిపోయి వచ్చాను బ్రతుకు జీవుడా అనుకుంటా సంతోషంగా అది వెళ్ళిపోతుంది. ఈ తోడేలా దెబ్బలు తిని అక్కడే పడి చచ్చిపోతుంది. చూసారా, పక్క పక్క తప్పులు చేసేవాళ్ళ పక్కన మనం ఉన్న మనని కూడా ఇప్పుడు దొంగతనం చేసేవాడు ఒకడు చేస్తున్నాడు, మనం తెలిసి మనకు తెలియదు వాళ్ళు దొంగతనం చేస్తున్నారు, తెలిసినా తెలియకపోయినా దొంగతనం చేసిన వాడు పక్కన మనం ఉంటే మన కూడా దొంగ అంటారు, సహజం. ఎవరైనా ఇప్పుడు మనం ఆ జాగాలోనూ అలాగే అంటాం, ఎవరైనా అంటారు. అదే ఎవరికైనాను పక్కన ఉన్నవాడు సహ అందుకే సహవాస దోషం అంటారు చూసారా. పిల్లల్ని చిన్నప్పటి నుంచి చెప్తున్నా, మొదట చెప్పాను చూసారా, సహవాస దోషం. ఇది పిల్లలకి చెప్పండి, ఈ కథ చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ఫ్రెండ్స్ని ఎంచుకునేటప్పుడు మంచి ఫ్రెండ్స్ని ఎంచుకుంటారు. మీరు కూడా వాళ్ళకి అర్థమయ్యేటట్టు కథ వివరంగా చెప్పారనుకోండి, పిల్లలకి మనవాళ్ళు మనవరాళ్ళు ఉంటారు కదా, అందరికీ తెలుగులో చెప్తే కథలు చెప్తే చక్కగా అర్థమవుతాయి, అందరూ ఇంట్రెస్ట్గా వింటారు. అందుకే ఎప్పుడూ కూడా మంచి స్నేహాన్ని ఎంచుకోవాలి కానీ చెడు సావాసం ఎప్పుడూ పనికిరాదు. ఇదండి ఈ కథలో నీతి. ఎలా ఉందంటారు? కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.